హా, ఓకే, వాయిస్ వినపడుతుందా? Okay, live. Okay, so సిక్స్కి రావాల్సిన live ఫైవ్ థర్టీకే వస్తున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే live లో ఉండి live ఎండ్ చేస్తాను. ఇప్పుడు ఐదు ముప్పై రెండు అయింది కాబట్టి. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి హాయ్, అందరూ ఏం చేస్తున్నారు? సో నానిగారు మీరేంటండి ఫస్ట్ మా live పెట్టంగానే ఫస్ట్ మీకే వస్తుంది మెసేజ్. First like okay, tea yes yes hi good evening. First like tea తాగారా? ఎస్, మీరు తాగారా? రావద్దు అంటావు ఫస్ట్, రావద్దు అని అనట్లేదయ్యా, వస్తున్నందుకు హ్యాపీ అంటున్నాను. సరే లాస్ట్లో వస్తాలే, వద్దులే ఫస్ట్లోనే రా, నువ్వు రావడం వల్ల నాకు సబ్స్క్రైబర్స్ <laughs> పెరిగిపోతున్నారు. సో అందుకని నమస్తే మేడం గారు, శుభ సాయంత్రం మీకు కూడా. సో నేనైతే ఒక ఐదు ముప్పై మూడు అయింది కదా, సో త్వరగా చెప్పాల్సింది చెప్పేసి live ఎండ్ చేస్తాను. ఒక టెన్ మినిట్సే live ఉంటాను, ఓకేనా? నా అస్తవాస్తే మంచిది ఆర్య. అవును అవును నాని, అందుకనే thank you అని చెప్పి టైటిల్ కూడా అదే పెట్టా. ఎందుకో తెలుసా, ఇవాళ ట్వంటీ టూ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఓ my God అనుకున్నా నేను, నిజంగా స్టన్ అయిపోయాను అనమాట. సో నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you so much, అందుకనే thank you అని పెట్టాను. సో నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇవాళ ట్వంటీ టూ మెంబర్స్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు. live అయిపోయిన తర్వాత ఒక ఇద్దరు అనుకుంటా. సో టోటల్గా అయితే మామూలుగా రెస్పాన్స్ లేదనమాట. సో అందుకనే live కి వచ్చాను. సో ఇవాళ టుడే స్పెషల్ ఏంటంటే మాఘమాసం స్టార్ట్ అయింది కాబట్టి అందరికీ శ్యామలాదేవి నవరాత్రులు శుభాకాంక్షలు. చాలామందికి శ్యామలాదేవి అంటే ఎవరో తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను, వినండి. సో ఇవాళ నుంచి అయితే మాఘమాసం స్టార్ట్ అయిందనమాట. శ్యామలాదేవి నవరాత్రులు స్టార్ట్ అయినాయి. తెలియని వాళ్ళు ఉంటే యూట్యూబ్లో కొట్టి చూడండి, శ్యామలాదేవి పూజ ఎలా చేసుకోవాలి, ఏంటి ఆ స్పెషల్, అమ్మవారు ఏంటి అనేది ఎస్ అవును, నవరాత్రులు తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. నేను మార్నింగ్ ఆల్రెడీ పూజ అయిపోయింది. సో ఇప్పుడు సిక్స్కి అయితే కూర్చోవాలి. మళ్ళీ నేను మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల చేసుకుంటాను కాబట్టి ఇప్పటి నుంచి ఇక live అనేది ఇక సిక్స్కి అయితే ఉండదు. సో ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ లైవ్లో ఉంటాను. ఈ లోపల ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అవుతారో live వస్తుందో వాళ్ళ వరకే live వస్తుందన్నమాట. మిగతా వాళ్ళు live అయిపోయిన తర్వాత live చూడండి, ఓకేనా? శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల నేను పూజ చేసుకోవాలి. సో వన్ అవర్ పూజ ఉంటుంది కాబట్టి ఇక లైవ్లు చేయడం కుదరదు. చేస్తే ఫైవ్కి కానీ బిఫోర్ చేస్తానన్నమాట. సో మీరు అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా సిక్స్ అయింది లైవ్కి రావట్లేదని మాత్రం అనుకోకండి, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. అందుకనే ముందుగానే చెప్తున్నాను అనమాట. హలో సిస్టర్ బాగున్నారా? లైక్ చేశాను. టీ తాగడం అయిందా? నేను ఇంకా తాగలేదు. ఓకే తాగండి రమణ గారు. సో శ్యామలాదేవి నవరాత్రులు ఎవరైతే ఆరోగ్యం పరంగా విద్యాపరంగా ఎదుగుదల మైండ్ మెచ్యూర్ లేని వాళ్ళు ఉంటారు చూసారా, శ్యామలాదేవికి ఆపోజిట్ సరస్వతీదేవి అనమాట. సో వాళ్ళ కోసం అనమాట. సో ఎవరికైనా ఇది ఉంటే చేసుకోండి. శ్యామలాదేవి నవరాత్రులు ఎలా చేయాలి ఏంటి అనేది యూట్యూబ్లో కొట్టండి, ఓకేనా? సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇంత ఫాస్ట్గా చెప్తున్నాను. హా. మా టీమ్ టైం ఈవినింగ్ సిక్స్కి. ఓకే సిక్స్కి తాగుతారా? ఓకే నేను ఫైవ్కే అనమాట. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో మీ అందరికీ thank you so much. ఇవాళ మార్నింగ్ లైవ్కి ట్వంటీ టూ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఏ మరి అంతే కదా, మనం చేసే పనిని మన పని మనం చేసుకుంటూ వెళ్తే సక్సెస్ అనేది అదే వస్తుందని మాట అయినా చెప్పలేదు ఏంటిది. సో అదనమాట మ్యాటర్. ఇక నుంచి live అయితే ఇక రాదు సిక్స్కి అయితే. ఇక నేను ఈ నైన్ డేస్ కష్టం, ఎందుకంటే ముందు పూజ తర్వాతనే ఏదైనా సక్సెస్ అనేది అలానే వస్తుంది అనమాట. సో చెప్పాల్సింది అది, అందుకని ఇంత ఫాస్ట్గా చెప్తున్నాను. మ్యాక్సిమం వీలుంటే ఫైవ్కి కానీ బిఫోర్ ఒక వన్ అవర్కి ముందు live చేయడానికి ట్రై చేస్తాను. ఉదయం live ఆపేసినట్టు చెప్పలేదు. ఉదయమా? అమ్మ వాళ్ళు కాల్ చేశారు, అందుకనే live ఆఫ్ చేయాల్సి వచ్చింది. అది అంతే, ఇంట్లో వాళ్ళు కాల్ చేస్తుంటే ఇంకా ఆఫ్ చేయాలి కదా, సో అందుకని live ఆఫ్ చేశాను. బట్ మార్నింగ్ చేసిన లైవ్కి మామూలు రెస్పాన్స్ లేదు నిన్న live, అందుకనే ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. కొత్త వాళ్ళకి అర్థం కాలేని వాళ్ళు ఉంటే వెళ్ళి ప్లేలిస్ట్ చూడండి. వీడియోస్కి సపరేట్గా పెట్టాను, లైవ్కి సపరేట్ పెట్టాను, షార్ట్స్కి సపరేట్ పెట్టాను. ఎవరికైనా అర్థం కాకపోతే ముందు ఆ చ ముందు వెళ్ళి చూడండి, ఓకేనా? కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అంటే మన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు, నో ప్రాబ్లం. ఓకే, సో అదనమాట మ్యాటర్. మీ అందరికీ thank you, thank you so much. త్వరగా నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అయినాయి అనుకోండి, సబ్స్క్రైబర్లు కావాలి ముందు నాకు. వాళ్ళు వచ్చేసారనుకోండి, ఇక చిన్నగా live ఎట్లాగో వన్ అవర్ ఉంటుంది. ఇక సాయంత్రం అంటే షార్ట్స్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఏదైతే అది. సో మీరందరూ ఎప్పుడు live పెట్టినా నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి thank you so much. నేను ప్రతి live లో ప్రతిసారి చెప్పే ఒకే ఒక్క మాట, నా ఛానల్ని ఎక్కువ జెంట్సే చూస్తుంటారు, seventy percent. Hi, this is Vinay. Okay, hi. So నా ఛానల్ని ఎక్కువ జెంట్సే చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much me love and సపోర్ట్కి, ఓకేనా? సో అదనమాట మ్యాటర్. సో live కి రాని వాళ్ళు live కి వస్తున్నట్టు content good and different viral in YouTube. Okay, so అదనమాట మ్యాటర్. నేను త్వరగా చెప్పాలనుకుంటున్నాను. సో ఫైవ్ ఫిఫ్టీకి live ఎండ్ చేస్తాను. Hi sister, hi hi. So అదనమాట ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, షార్ట్స్ చూడండి. షార్ట్స్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. And అది టెంపుల్ కదా, ఆనందం పెట్టినప్పుడు చనిపోయినట్టు చెప్తున్నారు. ట్రై చేయండి. ఓకే, సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో మెయిన్ అదే చెప్పాలి, డైలీ live చేయండి. ఓకే శ్రీనివాస్ గారు, తప్పకుండా. ఆల్రెడీ నేను live చేశానండి, మీరు రావట్లేదు, మీకు నోటిఫికేషన్ రావట్లేదేమో, బట్ ట్రై చేయండి, ఓకేనా? live అయితే పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ మ్యాక్సిమం ఏంటంటే అందరూ లైక్ చేయండి, లైక్ చేస్తే అందరికీ ఫార్వర్డ్ అవుతుంది, జాయిన్ అయిపోవచ్చు. మాట్లాడే టెన్ మినిట్స్ అయినా ట్వంటీ మినిట్స్ అయినా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఉండే వాళ్ళు నిజమైన సబ్స్క్రైబర్స్ అనమాట. అంటే స్టార్టింగ్ నుంచి ఉంటారు కదా, live ఎండ్ అయిపోయేదాకా ఉండే వాళ్ళు ఉంటారు చూసావా, నాతో పాటు ఒక ఐదుగురు ఉంటారు. ఓకే మహేష్ బాబా, టార్గెట్ ఉండాలి సిస్. అవునండి శ్రీనివాస్ గారు, నేను మీకు తెలుసా శ్రీనివాస్ గారు, జీరో నుంచి నేను స్టార్ట్ అయ్యా. ఒక మ్యూజిక్, ఒక షార్ట్కి ఒక మ్యూజిక్ పెట్టినట్టున్నా, అది కూడా ఎందుకు పెట్టానో నాకు అర్థం కాలేదు. ఒకసారి అబౌట్లోకి వెళ్ళి చూడండి డిస్క్రిప్షన్లో. నేను షార్ట్స్ ఇది సబ్స్క్రైబర్లు తెచ్చుకోవాలంటే మామూలుగా ఆడియో బిట్ అయినా తెచ్చుకోవచ్చు. ఎవరెవరు ఉంటారు మీతో live లో, మీరు కామెంట్ చేస్తుంటారు కావా, వాళ్ళే నాతో ఉంటారు లాస్ట్ వరకు. ఏంటి ఆదిత్య నువ్వు కూడా ఇలాంటి క్వశ్చన్లు అడిగితే ఎలా చెప్పు? కొత్త వాళ్ళు అడిగినా ఒక అందం సందం, నువ్వు అడిగితే ఎట్లా చెప్పు? ఎవరైనా జీరో నుంచే స్టార్ట్ అవుతారులే సిస్టర్. నేను అలా చెప్పట్లేదండి. ఎవరైనా ఇప్పుడు మూడు వందల కంప్లీట్, కంగ్రాచులేషన్స్, సిక్స్ గిఫ్ట్ ఇచ్చా. త్రీ హండ్రెడ్ అయిందా? హే కమాన్, నిజమా చెప్పండి. షార్ట్స్కి చి షార్ట్స్ అంటేనే నా సబ్స్క్రైబర్స్ త్రీ హండ్రెడ్ అయ్యారా? ఒకసారి చెక్ చేయరా ఆదిత్య, ఒకసారి నువ్వు చూడవా? ప్రతి ఒక్కరికి ఒక కాదు ఉంటుంది, ఒక కథ ఉంటుందా? Okay okay.
లైక్ లెవెన్ హాయ్ అక్క, హ్యాపీ కూల్ ఈవినింగ్. భారత్ ఆ? భారత్ మాతాజీకి జై. కీప్ రాకింగ్ అక్క. సుధీర్ గారు thank you అండి. సో అదనమాట. హే త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారా? Yes yes thank you. ఏ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, thank God. అందుకని ఏ నిజంగా బట్ నాకు ఇం- ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. ఓకే అండి, తప్పకుండా. ఏ వినోద్ గారు హాయ్, హ్యాపీ నవరాత్రి, శ్యామల నవరాత్రులు. ఎస్ అబ్బా అస్సలు పాయింట్ సుధీర్ గారు క్యాచ్ చేశారు. గుప్త నవరాత్రులు స్టార్టింగ్ రోజే త్రీ హండ్రెడ్ అంటే ఇక చూసుకోండి. గారు no need I twenty four. Okay Sudheer, God blessing sir. మీరు వచ్చారా? అబ్బా ఎన్ని రోజులైంది మీరు ఫోర్ అవర్స్ లైవ్కి వచ్చినప్పుడు, అసలు మామూలు బీభత్సం కాదు. నేను ప్రశ్నలు పుట్టను అని మీకు తెలుసు కదా, మళ్ళీ అడగాల నన్ను? Good evening all live members, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీ దయ వల్లే ఫోర్ అవర్స్ అసలు గం నాలుగు గంటల live, మళ్ళీ మీరు వచ్చారంటే ఇక ప్రభంజనం స్టార్ట్ అయినట్టే. నమస్కారం గురువు గారు, ఓం గురుభ్యో నమః. నిజంగా మీరు అసలు ఏ టైంలో లైవ్కి వచ్చారో కానీ నిజంగా అండి నా లైఫ్ చేంజ్ అయిందని చెప్పాలి. మీకు ఎప్పుడు నేను కృతజ్ఞతలుగా చెప్పుకుంటున్నాను. ఫోర్టీన్ ల్యాక్స్ తల్లి, thank you అండి శ్రీనివాస్ గారు. మహర్షులకు, పంచతత్వాలకు, ఆచార్యులకు, పండితులకు నమస్కారాలు. సో హండ్రెడ్ ల్యాక్స్ తల్లి, thank you అండి శ్రీనివాస్ గారు. అన్ని దివ్య నదులకు, వేదాలకు, ఉపనిషత్తులకు, పురాణాలకు నమస్తే. అందరూ లైక్ చేయండి, యూట్యూబ్ మరింత మందికి live రికమెండ్ చేస్తుంది. Thank you అండి. ఆర్ఎన్ఆర్ భక్తి ఛానల్, సో మీ మిమ్మల్ని కూడా ఫాలో అవ్వండి. Sudheer God bless you always. Okay sister, okay. Wow, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అస్సలు త్రీ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారంటే వావ్, మామూలు విషయం కాదు ఇది. అదంతా మీ వల్లే అనమాట. Simple call me brother. ఏంటి లైక్లు ఇంత తక్కువగా ఉన్నాయి? లెవెన్ మినిట్సే కదా ఆదిత్య. కృతజ్ఞతలు గురువుగారు, మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని కోరుతున్నాను. సుధీర్ ఎస్, నిజంగా నేను చెప్పనా, ఆ గురువు గారు ఎవరి ఛానల్లోకి అయితే లైవ్కి వెళ్ళి ఒక్క కామెంట్ పెట్టారంటే వాళ్ళ ఛానల్ గ్రో అవుతుంది తప్ప అస్సలు డౌన్ అయ్యే ఛాన్సే లేదు. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఆదిత్య నీకు తెలుసు కదా, గురువు గారు స్టార్టింగ్లో ఉన్నారు. ఓకేనా, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, గురువుగారు ఆ రోజు ఫోర్ అవర్స్ లైవ్కి నాలుగు వేల వ్యూస్ వచ్చాయంటే ఫస్ట్ కామెంట్ సెకండ్ కామెంట్ గురువుగారు వచ్చారు, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఉండాలి అని. సో అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ live వెళ్ళి చూడండి, ఫోర్ అవర్స్ live. అసలు ఆ గురువుగారు ఎవరి లైవ్లోకి వెళ్తారో వారి లైఫ్ టర్న్ అయినట్టే. Thank you so much అండి. పాపం కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా ఇలానే మీరు అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్, ఎస్ ఎస్ జై Shriram. Based upon your talent improve అవుతున్నట్లే. Yes, అవునండి, నిజంగా అండి. నేను చాలా ఛానల్స్ పెట్టాను, అవన్నీ ఎగిరిపోయే చ- దగ్గరలో ఉన్నాయన్నమాట. బట్ ఒకటైతే నాకు బాగా అర్థమైంది, మ్యూజిక్లు పెట్టి సబ్స్క్రైబ్ తెచ్చుకోవటం నాకు ఇష్టం లేదండి. పెట్టాలనుకుంటే ఈ పాటికి వన్ థౌజండ్ ఎప్పుడో కంప్లీట్ అయిపోయేది. బట్ చిన్నగా అయినా సక్సెస్ రావాలనేదే నాది అనమాట. సో నా ఓన్ టాలెంట్తోనే, నా వాయిస్తోనే ఎప్పుడు ఏ టాపిక్ వచ్చినా నేనైతే live చేస్తాను. నాకు క్రికెట్ అంటే పిచ్చి, కోహ్లీ అంటే పిచ్చి, మహేష్ బాబు అంటే ఇష్టం. సో నాతో నాకే ఫేవరెట్ ఇష్టమో నేను అది మీతో పంచుకున్నాను, దానికి మీరు కనెక్ట్ అయ్యారు. ఇంతకంటే హ్యాపీనెస్ ఇంకేం కావాలి? సో అందుకని thank you అని చెప్పడానికి live వచ్చా. నేను ఒకటి అనుకుంటే ఇక్కడ ఇంకొకటి జరిగింది. అక్క, convey my best wishes to your husband who are encouraging your show your power to the world. It's okay, fifteen likes common common. Okay okay Srinivas garu, have a great journey personally and professionally అక్క. Thank you అండి. Fifty five lakhs need to century. Okay Srinivas garu, తప్పకుండా. బట్ నేనైతే ఇప్పుడు అంత టైంలో అయితే నేను ఉండను. నేను ఇప్పుడు నేను ఎట్లాగో మళ్ళీ సిక్స్కి పూజలో కరెక్ట్గా కూర్చోవాలన్నమాట. సో మనం దైవారాధనలో ఉంటేనే గ్రోత్ అనేది అలా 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 వస్తుంది. సో అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకొకటి. నేను ఒక విషయం కోసం అని thanks అని చెప్తే ఇంకో విషయం మీరు నాకు సర్ప్రైజ్ చేశారు. Wow, A thank you so much. Me love and support ఎప్పుడు ఇలానే ఉండాలి. Thank you. Wow, good news అనమాట. చూసారా, పూజ మార్నింగ్ చేశాను, ఈవినింగ్ రిజల్ట్ వచ్చింది. అది శ్యామలాదేవి నవరాత్రులు. ప్లీజ్ ఎవరైనా డిప్రెషన్లో ఉన్నా, బాధలో ఉన్నా ఒక్క టెన్ మినిట్స్, ఒక్క పావు గంట పూజలో కూర్చోండి చాలు. ఒక్క పది నిమిషాలు కూర్చున్నా చాలు. మనం అనుకున్న ఈ డిప్రెషన్లో ఉన్న మనశ్శాంతి ఉంటుంది. సో ఎవరైనా డిప్రెషన్లో ఉన్నారనుకో, న్యూ నో మ్యూజిక్ సాంగ్స్ లేదండి, ఒక్క సాంగే పెట్టినట్టున్నా, అది కూడా వాయిస్ ఓవర్ ఇచ్చినట్టున్నా. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. You are so beautiful. Okay అండి, thank you thank you. Yes, hi hi hi. So ఇంకా నేను live అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇంకొక త్రీ మినిట్స్ live లో ఉండి live ఎండ్ చేస్తాను. Twenty views, fifteen likes. Thank you. Wow, పర్లేదు బాగానే అబ్జర్వ్ చేస్తున్నారనమాట. ఓకే, మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. నేను ఎప్పుడు live కి వచ్చినా మీరు అందరూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండండి, ఓకేనా? మధ్యలో కొత్త వాళ్ళు కనెక్ట్ అవుతారు, పాత వాళ్ళు ఎట్లాగో నాతో కనెక్ట్ అవుతూనే ఉన్నారు. <laughs> Thank you so much. ఎవరికైనా బోర్ కొట్టించుంటే నన్ను క్షమించండి, పాపం బాధ పెడుతుంటా ఒక్కొక్కళ్ళని, బుర్ర తింటూ ఉంటాను. ఓకే, అడ్జస్ట్ అవ్వండి. కొత్త వాళ్ళకైతే వాళ్ళు పాత వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళు నా బుర్ర తింటాం, నేను వాళ్ళ బుర్ర తింటాం, మాకు అలవాటు అయిపోయింది. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారనుకో, ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు అనుకుంటారు. బట్ కొత్త వాళ్ళు కొంచెం లేట్ పడుతుంది, వాళ్ళకి అలవాటు అయిపోతుందిలేండి. Okay, best of luck, next live give up ఉండాలి. ఓకే అండి, just good seventeen likes. Okay Srinivas గారు, thank you so much. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? హే త్రీ not one సబ్స్క్రైబర్సా? Hey go good good. ఇంకా త్రీ మినిట్స్ ఉంటా, ఇంకా త్రీ మినిట్స్ లైవ్లో ఉండి live ఎండ్ చేస్తాను. ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీ కదా, ఇంకో టెన్ మినిట్స్లో నేను రెడీ అయిపోయి కూర్చోవాలి పూజ గదిలో. అయ్యా thank you, thank you so much. So live అయిపోయిన తర్వాత live చూడటానికి ట్రై చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఏమీ అర్థం కాకపోతే లైవ్లు చూడండి, లేదంటే షార్ట్స్ చూడండి. షార్ట్స్ ద్వారా వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. సో ఇంకా ఇంకా చాలు, ఇప్పటికే ఎక్కువ అయిపోయింది. Yeah thank you, thank you Srinivas గారు. ఈ మాత్రం సపోర్టింగ్ ఉంటే చాలండి. ఎస్, కేరళనా జయశ్రీ గారు? Wow, views in increase. Yeah Hyderabad అండి. నాకు కేరళ అంటే ఎంత ఇష్టమో. మీ ఆ? హాయ్ ఆర్యా త్రీ, ఆర్య ఆర్య త్రీనా? Wow, Arya one Allu Arjun, Arya two. ఏమైంది మూ ఆదిత్య మళ్ళీ వచ్చావు? ఇంకొక వన్ మినిట్, ఇంకొక వన్ మినిట్, త్వరగా ఫాస్ట్గా. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. ఇప్పటికే టైం అయిపోయింది, బట్ ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. live లైవే, యూట్యూబ్ యూట్యూబే, పర్సనల్ పర్సనలే, రెండింటిని బ్యాలెన్స్ చేయాలి కదా. సో అందుకనే నేను మార్నింగ్ live పెడతాను. సో టుమారో మార్నింగ్ జాయిన్ అవ్వండి, ఓకేనా? ఇప్పటికైతే వదిలేయండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. ఆ, ఏ కోహినూర్ డైమండ్ గురించి వినడమే కానీ ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నా. సో క్యూట్ మా. Hey thank you Prasad Chowdary గారు. ఇప్పుడే live. Do you know Malayalam? కానీ మలయాళం మూవీస్ కింద సబ్ టైటిల్ ఉంటుంది కదా ఇంగ్లీష్లో, అవి మాత్రం చూస్తాం. మీ కేరళ మూవీస్ అయితే మామూలుగా ఉండవు, ఒక రేంజ్లో ఉంటాయి. God bless you and all your family members Prasad గారు. బాయ్ బాయ్, నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. సారీ ఏమనుకోకండి.